Hello friends, welcome back to smart sailu videos. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయేది వచ్చేసి పీతలను చూశారు కదా, డైరెక్ట్ మా అన్నయ్య పీతలను తీసుకుని వచ్చాడు. పీతలు అంటే మా పిల్లలు చాలా ఇష్టం, కానీ మేము అక్కడ లేమన్నమాట. సో కాబట్టి వీడియో తీస్తే పిల్లలు చూస్తారని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళు అయితే పీతల్ని మొత్తం ఎలా క్లీన్ చేయడం అదంతా కూడా వీడియో తీశారు. సో దాన్ని అయితే పోస్ట్ చేస్తున్నాను నేను. ఫస్ట్ టైం అయితే మా అన్నయ్య పీతల్ని కట్ చేయాలి కదా, లెగ్స్ హెడ్ పార్ట్ అన్నీ సెపరేట్ చేయాలి కదా, అవన్నీ చేయడం అయితే మా అన్నయ్య ఫస్ట్ టైం. మా మమ్మీ హెల్ప్ చేస్తుంది, ఎలా చేయాలి ఏంటి అన్నీ కూడా మా అన్నయ్యకి చెప్తుంది. సో అట్ లాస్ట్ మా అన్నయ్య అయితే వాటిని చేయడానికి అయితే ట్రై చేశాడు, బాగానే చేశాడంట మా మమ్మీ చెప్పింది. సో ఫైనల్గా అంతా కూడా క్లీన్ చేసి ఇచ్చేసాడు. సో ఫైనల్గా పీతలు అయితే ఇలా వచ్చినాయి అన్నమాట. చూసారు కదా, ఫ్రెష్గా అప్పటికప్పుడు దొరికిన పీతలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని క్లీన్ చేసుకోవడం అండ్ టేస్టీగా వండుకుంటే పీతలు చాలా రుచిగా ఉంటాయి. సో మొత్తం కంప్లీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. మా అమ్మ అయితే మొత్తం క్లీన్ చేయడానికి మొత్తం ఎక్కువసేపే పడుతుంది, నీట్గా చేస్తుంది మా అమ్మ అయితే. సో కాబట్టి మొత్తం అంతా కూడా ఇలా క్లీన్గా రన్నింగ్ వాటర్ కింద చేసుకుంటే దీన్ని త్వరగా వచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి ఇలా ట్యాప్ కింద రన్నింగ్ వాటర్ కింద వీటిని క్లీన్ చేసుకుంటే చాలా త్వరగా అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ఈ పీతల కర్రీ అంటే మా పాపకి ఎస్పెషల్లీ బాగా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి దానికి తినడం రానప్పటి నుంచి కూడా పీతలు తినాలని నువ్వు కోరికతో చాలా తినేదనమాట. ఇప్పుడైతే కొంచెం తినడం వచ్చింది, బాగా ఇష్టంగా తింటుంది పీతల కర్రీ అయితే. సో ఫైనల్గా అయితే పీతలన్నీ క్లీన్గా రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ని అందులోకి వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ పీసెస్ కంటే కూడా ఇలాగా పేస్ట్ చేసి వేసుకుంటే ఆనియన్స్ ఏంటంటే మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. అది పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని, కరివేపాకుని అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఏంటంటే కొంచెం పసుపుని అండ్ ఉప్పు కారంని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇదంతా కూడా ఉప్పు కారం అంతా కూడా మసాలాకు పట్టాలి కదా, పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఏంటంటే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పీతల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ పీతలకు కూడా ఈ మసాలా అంతా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. పీతలు ఇలా వేసిన తర్వాత కొంతసేపు అయితే మగ్గనివ్వాలి. అప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. చాలామంది ఫ్రై కర్రీ ఏదైనా చేసుకోవచ్చు. ఇదైతే మా మమ్మీ స్టైల్లో చేసిన పీతల కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా మమ్మీ అయితే ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అందులోంచి కొంచెం వచ్చినాయి కదా, ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసింది. మరీ ఎక్కువ అవసరం లేదు, పీతలు త్వరగానే బాయిల్ అయిపోతాయి, ఉడికిపోతాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి అంతా కూడా సెట్ చేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంతసేపు కనుక దీన్ని మనం అలా స్టవ్ పై నుంచి బాయిల్ చేసుకున్నాం అంటే ఎంతో టేస్టీగా ఉండే మనకి పీతల కర్రీ రెడీ అవుతుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలాను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఏంటంటే కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే పీతలు లోపల వరకు వెళ్ళి ఆ మసాలా అంతా కూడా అదంతా కర్రీకి పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ కూడా ఉండాలి. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే ఫ్లేవర్తో బయటకు వస్తూ వాసన అయితే చాలా బాగుంటుంది కర్రీ అయితే. మేమైతే మిస్ అయిపోయాము ఈసారి కర్రీని. జస్ట్ వీడియో అయితే పెడుతున్నాను కానీ ఇదంతా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో తీసిన వీడియో.